నార వియాలో
వెన్నెల దేశాన
ఉయ్యాలో మమ్మిచ్చి నార ఉయ్యాలో.
లో మమ్మిచి మాయన్నలు యాలో ఎన్నడు రాలేరు వియాలో.
మమ్మిచ్చి మాయన్నలు యాలో ఎన్నడు రాలేదు ఉయ్యాలో.
వియాలో మమ్మిచి మాయన్నలు యాలో ఎన్నడు రాలేరు వియాలో.
మమ్మిచ్చి మాయన్నలు యాలో ఎన్నడు రాలేదు ఉయ్యాలో.
లో కొడుకింది గోధుమ వియాలో కొయ్య నెలలాయ వియాలో.
కొడ కింద గోధుమ వియాలో కొయ్య నెలలాయ వియాలో.
అలో కొడుకింది గోధుమ వియాలో కొయ్య నెలలాయ వియాలో.
కొడ కింద గోధుమ వియాలో కొయ్య నెలలాయ వియాలో.
లో కోసిన మాయన్నలు యాలో ఎన్నడు రాలేరు వియాలో.
కోసిన మాయన్నలియాలో ఎన్నడు రాలేదు వియాలో.
లో కోసిన మాయన్నలు యాలో ఎన్నడు రాలేరు వియాలో.
కోసిన మాయన్నలియాలో ఎన్నడు రాలేదు వియాలో.
లో ఎరికింది ఏం పెళ్లి వియాలో ఏరడ్డ మాయ వియాలో.
ఎరికింది పెళ్లి వియాలో ఏరడ్డ మాయ వియాలో.
లో ఎరికింది ఏం పెళ్లి వియాలో ఏరడ్డ మాయ వియాలో.
ఎరికిందెం పెళ్లి వియాలో ఏరడ్డ మాయ వియాలో.
లో అప్పుడు సీతమ్మ వియాలో ఎమి చేసి నాద వియాలో.
అప్పుడు సీతమ్మ వియాలో ఎంఏసి నాద వియాలో.
లో అప్పుడు సీతమ్మ వియాలో ఎమి చేసి నాద వియాలో.
అప్పుడు సీతమ్మ వియాలో ఎంఏసి నాద వియాలో.
లో మూగల ముద్రుణ్ణి వియాలో ఎంట పెట్టింద వియాలో.
మూగల ముద్రుని వియాలో ఎంట పెట్టింద వియాలో.
లో మూగల ముద్రుణ్ణి వియాలో ఎంట పెట్టింద వియాలో.
మూగల ముద్రుని వియాలో ఎంట పెట్టింద వియాలో.
లో గంటల కామున్ని వియాలో చేత పట్టింద వియాలో.
గంటల కామున్ని వియాలో చేత పట్టింద వియాలో.
లో గంటల కామున్ని వియాలో చేత పట్టింద వియాలో.
గంటల కామున్ని వియాలో చేత పట్టింద వియాలో.
లో అప్పుడు చిన్నమ్మ వియాలో తల్లిగారి బాటాలు వియాలో.
అప్పుడు సీతమ్మ వియాలో తల్లిగారి బాటాలు వియాలో.
లో అప్పుడు చిన్నమ్మ వియాలో తల్లిగారి బాటాలు వియాలో.
అప్పుడు చిన్నమ్మ వియాలో తల్లిగారి బాటాలు వియాలో.
లో తల్లిగారి బాటాలు వియాలో వామెన పట్టింద వియాలో.
తల్లిగారి బాటాలు వియాలో వామెన పట్టింద వియాలో.
అలో నిలుసుండి కోసేటి వియాలో నిలుజొన్న దాట వియాలో.
నిలుసుండి కోసేటి వియాలో నిలుజొన్న దాటే వియాలో.
లో నిలుసుండి కోసేటి వియాలో నిలుజొన్న దాట వియాలో.
నిలుసుండి కోసేటి వియాలో నిలుజొన్న దాటే వియాలో.
లో వంగుండి కోసేటి వియాలో వరి పొలమే దాట వియాలో.
వంగుండి కోసేటి వియాలో వరి పొలమే దాటే వియాలో.
లో రంగుండి కోసేటి వియాలో వరి పొలమే దాట వియాలో.
లో వంగుని కోసేటి ఉయ్యాలో వరి పొలమే దాటే ఉయ్యాలో.
లో భర్తగడ్డ మేసేటి వియాలో బల్లలు దాటిందే వియాలో.
లో వసగడ్ల మాసేటి ఉయ్యాలో బలవలు దాటింద ఉయ్యాలో.
లో భర్తగడ్డ కోసేటి వియాలో బల్లలు దాటిందే వియాలో.
లో వసగడ్ల మాసేటి ఉయ్యాలో బలవలు దాటింద ఉయ్యాలో.
హలో అప్పుడు చిన్నమ్మ వియాలో తల్లిగారి ఏర వియాలో.
లో అప్పుడు చిన్నమ్మ ఉయ్యాలో తల్లిగారు ఏరే ఉయ్యాలో.
లో అప్పుడు చిన్నమ్మ వియాలో తల్లిగారి ఏర వియాలో.
లో అప్పుడు చిన్నమ్మ ఉయ్యాలో తల్లిగారి ఏరే ఉయ్యాలో.
లో అప్పుడు వన్నారు వియాలో వన్నరు పెద్దన్న వియాలో.
లో అన్నర అన్నార ఉయ్యాలో వన్న పెద్దన్న ఉయ్యాలో.
వియాలో వన్నర ఓయన్న వియాలో వన్నరు పెద్దన్న వియాలో.
లో వన్నర అన్న ఉయ్యాలో వన్న పెద్దన్న ఉయ్యాలో.
హలో సెల్లైరా కట్లు వియాలో వన్నన యూసిండ వియాలో.
లో సెల్లై రాకట్లు ఉయ్యాలో వన్నాయు సిండ ఉయ్యాలో.
హలో అప్పుడు చిన్నన్న వియాలో చెల్లని యూసిండ వియాలో.
లో అప్పుడు చిన్నన్న ఉయ్యాలో సెల్లని సిండ ఉయ్యాలో.
హలో వన్నర వాయన్న వియాలో వన్నర నడిపన్న వియాలో.
లో వన్నర వాయన్న ఉయ్యాలో వన్నర నడిపన్న ఉయ్యాలో.
హలో పుట్టింటి బిడ్డ వియాలో కయ్యంలే వెట్ట వియాలో.
లో పుట్టింటి బిడ్డ ఉయ్యాలో మయ్యర వట్ట ఉయ్యాలో.
హలో కూసుండు పీఠాలు వియాలో నాకియ్యరన్న వియాలో.
లో కూసున్న పీటేలు ఉయ్యాలో నాకియ్యారన్న ఉయ్యాలో.
లో కూసుండ పీఠాలు వియాలో నాకియ్యరన్న వియాలో.
లో కూసున్న పీటేలు ఉయ్యాలో మాకియ్యారన్న ఉయ్యాలో.
హలో చిన్నవి సిరిగిన్నెలు ఇయ్యాలో నాకియ్యరన్న వియాలో.
లో చిన్న సిరిగిన్నెలు ఉయ్యాలో మాకియ్యారన్న ఉయ్యాలో.
హలో చిన్నవి సిరిగిన్నెలు ఇయ్యాలో నాకియ్యరన్న వియాలో.
లో చిన్న సిరిగిన్నెలు ఉయ్యాలో మాకియ్యారన్న ఉయ్యాలో.
హలో నీకన్నా ఎక్కువ వియాలో మాకేమేమున్నది వియాలో.
లో నీకన్నా ఎక్కువ ఉయ్యాలో మాకెవరున్నారు ఉయ్యాలో.
హలో అప్పుడు ఆ చెల్లె వియాలో కన్నెరు తీయాకు వియాలో.
లో అప్పుడు మా చెల్లె ఉయ్యాలో కన్నీరు తీయకు ఉయ్యాలో.
హలో వన్నర వాయన్న వియాలో వన్నర పెద్దన్న వియాలో.
లో వన్నర వాయన్న ఉయ్యాలో వన్నర పెద్దన్న ఉయ్యాలో.
లో భర్త గడ్డ మేసేటి వియాలో బల్లను వీచిండ వియాలో.
లో వసగడ్ల వేసేటి ఉయ్యాలో బల్లను ఇచ్చిండ ఉయ్యాలో.
లో వన్నర వాయన్న వియాలో వన్నర నడిపన్న వియాలో.
లో వన్నర వాయన్న ఉయ్యాలో వన్నర నడిపన్న ఉయ్యాలో.
లో బాబులు లాగాలు వియాలో చెల్లెకి చిండ వియాలో.
లో ఆవులు లాగేలు ఉయ్యాలో సెల్లెకి చిండ ఉయ్యాలో.
లో వన్నర వాయన్న వియాలో వన్నర చిన్నన్న వియాలో.
లో వన్నర వాయన్న ఉయ్యాలో వన్న చిన్నన్న ఉయ్యాలో.
హలో చిన్నవి తిరిగిన్నలియాలో చిన్నన్న విచ్చ వియాలో.
చిన్న సిరిగిన్నెలు యాలో వన్నర ఇచ్చ వియాలో.
చిన్నవి తిరిగిన్నలియాలో చిన్నన్న విచ్చ వియాలో.
చిన్న సిరిగిన్నెలు యాలో చిన్నన్న ఇచ్చ వియాలో.
అలో అప్పుడు చిన్నమ్మ వియాలో సంతోష పాడ వియాలో.
అప్పుడు చిన్నమ్మ ఉయ్యాలో సంతోష పాడే ఉయ్యాలో.
అప్పుడు చిన్నమ్మ వియాలో సంతోష పాడ వియాలో.
అప్పుడు చిన్నమ్మ ఉయ్యాలో సంతోష పాడే ఉయ్యాలో.